ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అన్నపూర్ణ సమేత విశ్వేశ్వరాయ నమో నమః. భగవద్భక్తులారా, parasa Tv అందిస్తున్న మహిమల కాశీక్షేత్రం ఐదవ రోజులోకి ప్రవేశించాం. రోజు చూస్తున్న వాళ్ళందరూ కూడా చాలా ఆసక్తిగా ఉందండి, ఇంకా ఇంకా వినాలనిపిస్తోంది అంటూ మెసేజ్లు పెడుతున్నారు. చాలా సంతోషం. మరి ఈరోజు చాలా మరొక ఆసక్తికరమైనటువంటి ఘట్టంలోకి ప్రవేశిస్తున్నాం. తెలిసి కాని తెలియక కాని కాశీ పురాణాన్ని వినడం, కాశీ అనే మాటను పలకడం, గంగా అనేటువంటి మాటను పలకడం, ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి శుభయోగాన్ని ఇస్తాయి అని చెప్పబడుతోంది. అటువంటిది మనం కాశీ క్షేత్ర వైభవాన్ని పూర్తిగా పారాయణ చేసుకునేటువంటి ఒక సంకల్పంతో ఉండడం అనేటువంటిది పూర్వజన్మ సుకృతం అనే చెప్పాలి. ఈ పురాణాన్ని వినడము వినిపించడము కూడా గొప్ప శుభయోగ ఫలితాలను ఇస్తాయి. కాశీక్షేత్ర వైభవాన్ని వినడం అనేటువంటిది కాశీ యాత్ర చేసినంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు చూస్తూ ఉన్నప్పుడు మీరు వినడమే కాకుండా మీరు మరొకరికి ఈ విశేషాన్ని చెప్పడానికి ప్రయత్నం చేయండి. మీకు వచ్చినటువంటి మాటలతో విషయాన్ని వాళ్ళకి చెప్పండి, లేదా వారిని వినమని చెప్పండి. ఆ విధంగా కొంతమందికి చెప్పిన ఫలితాన్ని, కొంతమంది వినేటట్టు చేసిన ఫలితాన్ని, మీరు విన్న ఫలితాన్ని, మూడు రకాల ఫలితాలను మీరు పొందవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను మీ అందరికీ కూడా. ముందు ముందు ఇంకా చాలా ఆసక్తిగా ఉంటుంది ఈ కార్యక్రమం అంతా కూడా. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ కాశీక్షేత్ర మహత్యాన్ని మీకు వివరించేటువంటి సమయంలోనే నూట ఎనిమిది శివాలయాల్లో అభిషేకం చేస్తున్నటువంటి దృశ్యాల్ని మీకు ఈ భాగంతో పాటు అందించడం జరుగుతుంది. ఒక్కో రోజు అందించలేకపోవచ్చు, వెళ్ళాలి అక్కడ చే ఆ కార్యక్రమం నిర్వహించాలి, దానిని వీడియో రూపంలో మీకు అందించాలి కదా మరి. అందువల్ల మొత్తం మీద నూట ఎనిమిది కంటే ఎక్కువ శివాలయాల్లో అభిషేక దృశ్యాలనే మీకు అందించడం జరుగుతుంది. ఆ విధంగా నూట ఎనిమిది శివాలయాల్లో అభిషేక దృశ్యాలను వీక్షించిన ఫలితము మీకు లభించబోతోంది.
ఇప్పుడు నేరుగా మనం ఆసక్తికరమైనటువంటి కథనంలోకి ప్రవేశించేద్దాం. క్లుప్తంగా నాలుగు మాటల్లో జరిగినటువంటి విషయాన్ని చెప్పుకుందాం. వింధ్య పర్వతము మేరు పర్వతంతో శత్రుత్వాన్ని పెంచుకుంది. సూర్యకిరణములు మేరు పర్వతం మీద పడకుండా ఉండాలి, తన తడాకా చూపించాలి అనుకుని ఆకాశాన్ని అంచును తాకే విధంగా పెరిగిపోయింది. సూర్యుని రథం ఆగిపోయింది, కాల స్తంభన జరిగిపోయింది. ఇటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో దేవతలు మునులు అందరూ కూడా తగిన తరుణోపాయం కోసం దీన్ని, ఈ సమస్యను ఎలా పరిష్కరించాలా అని చెప్పేసి బ్రహ్మదేవుడు గారి దగ్గరికి వెళ్ళారు. ఆ బ్రహ్మగారు వారికి బ్రహ్మలోక విశేషాలన్నీ చెప్పారు. బ్రహ్మలోక ప్రాప్తి ఎవరికి కలుగుతుందో కూడా చెప్పారు. ఆ తర్వాత వీళ్ళు వచ్చినటువంటి పని విషయం మీద ఆయన చెప్తున్నటువంటి ఘట్టం వరకు వచ్చాం మనం. మరి ఇప్పుడు అక్కడ బ్రహ్మగారు చెబుతున్నటువంటి మాటలు విందాం. బ్రహ్మలోక ప్రాప్తి ఎవరెవరికి కలుగుతుందో చెప్పిన తర్వాత బ్రహ్మగారు వాళ్ళందరి వైపు చూసి, ఓ దేవతలారా, మునులారా, మీరు ఎందుకు వచ్చారో, మీ మనస్సులో ఉన్న ఆందోళన ఏమిటో నాకు తెలుసు. వింధ్య పర్వతము యొక్క గర్వాన్ని అణచవలసినటువంటి సమయం వచ్చింది ఇప్పుడు. వింధ్య పర్వతం తన యొక్క బలాన్ని, శక్తిని చూపించడం కోసం సూర్య గమనాన్నే అడ్డుకుంది. అలా అడ్డుకున్నటువంటి సమయంలో మరి లోకంలో ఏర్పడిన కల్లోల పరిస్థితులను నివారించడానికి మీరు ఇక్కడికి వచ్చారు. నాకు అర్థమైంది మీరు వచ్చినట్టు మీ రాక గల కారణం. మీకు ఒక చక్కటి తరుణోపాయం చూపెడుతున్నాను, వినండి శ్రద్ధగా అన్నాను. అని ఆయన ఏం చెప్తున్నారంటే, మోక్షక్షేత్రమైన వారణాసిలో భోగ మోక్ష ప్రదాయకుడైనటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి కొలువై ఉన్నటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే కాదు. మోక్షక్షేత్రం కాశీ. మోక్షాన్ని మనుజుడు పొందడానికి అవసరమైనటువంటి యోగ్యతను ప్రసాదించేటువంటి మహాపుణ్యక్షేత్రం. కానీ విశ్వేశ్వరుడు మోక్షప్రదాత, భోగప్రదాత, రెండింటినీ అనుగ్రహిస్తాడు ఆయన భక్తుల యొక్క అభీష్టాలను బట్టి, వారి యోగ్యతలను బట్టి. అక్కడ బ్రహ్మగారు చెబుతున్నటువంటి ఒక మరొక ఆసక్తికరమైన మలుపు తిరుగుతోంది ఇక్కడ. మీరు వెళ్ళి ఆ కాశీ విశ్వేశ్వరుని అనుగ్రహాన్ని కోరండి, ఆయన్ని ప్రార్థించండి అనలేదు.
కాశీ విషయం మీకు తెలిసినదే కదా అంటూ కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహంతో బ్రహ్మ ప్రణవము యొక్క సందేశాన్ని పొందాలని, ప్రణవనాదం అంటారు కదండి, ప్రణవ మంత్రం. ఆ ప్రణవనాదము యొక్క గొప్ప సందేశాన్ని, ఉపదేశాన్ని, ప్రణవము యొక్క ఉపదేశాన్ని పొందాలనేటువంటి ఒక కోరికతోటి అగస్త్య మహాముని అత్యంత భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం ఘోరమైనటువంటి ఉగ్ర తపస్సు చేస్తున్నాడు ఆయన. ఆయన ఆశ్రమానికి వెళ్ళండి మీరు. ఆయన తేజస్సు సూర్య తేజమునకు మించిన తేజస్సు కలిగినటువంటి వాడు ఆయన. మీ మనసులోని కోరికను నెరవేర్చగల సమర్థుడు ఆయనే అన్న. గతంలో వాతాపి ఇల్వలుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు లోకంలో అల్లకల్లోలం సృష్టిస్తూ అనేక మందిని భక్షిస్తూ చాలా సమస్యగా మారినటువంటి సమయంలో అగస్త్య మహర్షి అక్కడికి వెళ్ళి చిటికలో ఆ సమస్యను పరిష్కరించాడు అన్నారు బ్రహ్మగారు. అగస్త్యుడి యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని చెప్పుకుంటాం మనం అప్పుడప్పుడు. అలాగా వాతాపి అనేటువంటి ఒక రాక్షసుణ్ణి కడుపులో ఆయన జీర్ణం చేసేసుకున్నాడు, ఇంకా మళ్ళీ బయటకు రానివ్వకుండా. అంత గొప్ప శక్తివంతుడు అగస్త్య మహర్షి. అటువంటి అగస్త్య మహర్షి మీ సమస్యను పరిష్కరించగలడు. ఆయనను ప్రసన్నం చేసుకుని సమస్యను నివేదించండి అన్నాడు బ్రహ్మగారు. వెళ్తున్న వాళ్ళు సామాన్యులు కాదు, అక్కడ దిక్పాలకులు ఉన్నారు, దేవతలు ఉన్నారు, ఇంద్రాది దేవతలు ఉన్నారు, మునులు ఉన్నారు. కానీ బ్రహ్మ వారికి ఒక మాట చెప్పారు, ప్రసన్నం చేసుకుని అన్నారు. వింధ్యపర్వత గర్వాపహరణం చేయమని వినయంగా ప్రార్థించండి. ఎందుకంటే ఎక్కడైనా వినయంతోనే విజయం సిద్ధిస్తుంది అంటారు. ప్రతి వారికి ఒక గొప్ప స్థాయి ఉంటే ఉండొచ్చు, కానీ మన అవసరార్థం మరొక గొప్ప వ్యక్తి దగ్గరకు వెళ్తున్నాం. ఆ వెళ్ళిన వ్యక్తి మనకంటే గొప్ప కాకపోవచ్చు, కానీ మనం అక్కడ ప్రవర్తించిన తీరు మీదే కార్యజయం ఆధారపడి ఉంటుంది. ఇది పెద్దల నుంచి పొందేటువంటి సలహా మనం పొందాలి. బ్రహ్మగారిని ఆదర్శంగా తీసుకోవాలి.
వీళ్ళకి చెప్పాడు ఒక మార్గం. అందుకే మనం కూడా ఏదైనా పెద్ద కార్యక్రమం ఏదైనా చేసేటప్పుడు సహృదయతతోటి మంచి సలహా ఇచ్చేటువంటి వారి యొక్క వారిని సంప్రదించి వారి యొక్క సలహా తీసుకోవడం మంచిది. ఎందువల్లంటే వారు చెప్పిన పాయింట్ అనుభవంతో కూడుకున్నదై ఉంటుంది కదా, దానిని మనం స్వీకరించాలి కదా, అది మనం తెలుసుకోవాల్సినటువంటిది. అందువల్ల బ్రహ్మదేవుడు వారికి చెప్పి ఏమన్నారంటే, మీరు వెంటనే బయలుదేరి వెళ్ళండి, మీ సమస్యను ఆయన పరిష్కరించగలడు అని చెప్పి అదృశ్యం అయిపోయాడు. పని అవగానే దేవతలు ఏం చేస్తారంటే, బ్రహ్మాది దేవతలు మరి ఇంకెక్కువసేపు ఉండరు, విష్ణువైనా శివుడైనా వెంటనే అదృశ్యం అయిపోతారు. అంతవరకు చూడడమే గొప్ప వారిని. వెంటనే దేవతలందరూ కూడా బ్రహ్మవాక్కులను శిరోధార్యంగా భావించి ఇంకా రెండో ఆలోచన లేకుండా చూద్దామా వెళ్దామని కాకుండా వెంటనే వెళ్ళడానికి నిశ్చయించుకొని సత్యలోకం నుంచి కాశీకి బయలుదేరిపోయారు, వారణాసికి బయలుదేరిపోయారు దేవతలు మునులు అందరూ. అట్నుంచి అటే బయలుదేరిపోయామంటారు చూసారా, అలాగా సత్యలోకం నుంచి నేరుగా వారణాసికి బయలుదేరు. దారిలో వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా, అగస్త్యుని అగస్త్య మహాముని గంగా తీరంలో నివసించడం మనం చేసుకున్న అదృష్టం. ఈ విధంగా అయినా మనం కాశీ విశ్వేశ్వరుని దర్శనాన్ని, గంగా స్నానాన్ని మనం పొందగలుగుతున్నాం. అంటే ఎంత గొప్ప స్థానానికి వాళ్ళు వెళ్తున్నారో అర్థం చేసుకోవాలి. ఒక్కోసారి మనం అది దారిలో వెళ్తున్నప్పుడు, ఒక చోట కానీ వెళ్తున్నప్పుడు అక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటిది కూడా ఉంటుంది. ఆ విధంగా వెళ్ళి ఇది కూడా కలిసి వచ్చింది అంటూ ఉంటాం. ఏ వైజాగ్ వెళ్తున్నాం అనుకోండి, దారిలో అన్నవరం దగ్గర ఆగి దర్శనం చేసుకుని ప్రసాదం అది తీసుకుని వెళ్తున్న వాళ్ళకు కూడా ప్రసాదం ప్యాకెట్ పట్టుకెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు. అలాగే ఇక్కడ అగస్త్య మహామునితో పనుండి వెళ్తున్నాం, కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుంటున్నాం, గంగా స్నానం చేయబోతున్నాం అని దేవతలందరూ సంతోషించి కాశీకి బయలుదేరిపోయారు వెంటనే. ఇక్కడ వరకు ఒక ప్రధాన ఘట్టం. దీనికి ఒక ఫలశ్రుతి చెప్పారు. ఈ ఫలశ్రుతి ఏమిటి? బ్రహ్మదేవుడు చెప్పిన సత్యలోక స్థితిని విన్నటువంటి బ్రహ్మ సత్యలోకం ఎలా ఉంటుందో, బ్రహ్మలోకానికి ఎవరెవరు వస్తారో చెప్పినటువంటిది, అలాగే దేవతలు చేసినటువంటి ఆ బ్రహ్మదేవుని చేసిన ప్రార్థన, ఇవన్నీ విన్నటువంటి వారికి, భక్తి శ్రద్ధలతో విన్నటువంటి వారికి సర్వపాప విముక్తి కలుగుతుంది. జన్మాంతరంలో బ్రహ్మలోక నివాసానికి ఒక యోగ్యత కలుగుతుంది. మనం తదుపరి చేసుకున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కలిపి బ్రహ్మలోకంలో నివసించడానికి ఈ పురాణ ఫలితం కూడా ఒక ఒక బ్రహ్మాండమైనటువంటి మనకి దాన్ని ఏమంటారు, ఒక ఫలం కింద ఉపయోగపడుతుంది.
ఒక శక్తి కింద ఉపయోగపడుతుంది మనకి. అందులో పురాణం వినడం వల్ల మంచి ఫలితమే ఉంటుంది. అందుకే మీకు మరీ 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 ఇంకొకసారి మీరు వినండి. రోజు ఏదో ఒక సమయంలో, పొద్దున్న వింటేనే విన్నట్టు, లేకపోతే ఇలాంటివి ఇంక మధ్యాహ్నం రాత్రి ఏం వింటామని కొంతమంది అనుకుంటున్నారు. అలా అనుకోవద్దు. ఇది నోము కాదు, వ్రతము కాదు, ఒక పూజ లాంటిది కాదు. అందులో పురాణ శ్రవణం, వినడం వినడం కాబట్టి మీకు సౌకర్యంగా ఉన్నటువంటి సమయంలో, మీకు వీలుగా ఉన్న సమయంలో వినొచ్చు. కాబట్టి వినడం మానకండి. ఇప్పుడే కొత్తగా ప్రవేశించిన వారు కూడా పాత భాగాలు కూడా యూట్యూబ్లో ఉంటాయి, పాత భాగాలు కూడా చూడండి. ఎందుకంటే వరుసగా మీకు అర్థమవుతుంది విషయం అంతా. ఇప్పుడు వీళ్ళందరూ కాశీకి బయలుదేరారు. కాశీలో వీళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేటువంటిది కొంచెం చెప్పుకుందాం ఈరోజు. పరమ సంతోషంతో ఆకాశ మార్గాన్న కాశీకి చేరుకున్నారు దేవతలందరూ కూడా. ముందుగా వాళ్ళు గంగా నదిలో మణికర్ణికా తీర్థంలో స్నానం చేశారు, పవిత్ర స్నానాలు చేశారు. గంగా నది మణికర్ణికా తీర్థము అంటారు. ఇప్పుడు ఘాట్ అంటున్నాం మనం. ఘాట్ అంటే స్నానఘట్టము, తీర్థము అని కూడా ఉంది. ఆ మణికర్ణికా తీర్థంలో వాళ్ళందరూ కూడా పవిత్ర స్నానాలు చేశారు. మణికర్ణికా ఘాట్ గురించి చాలా విశేషాలు, అది ఎలా వచ్చింది అనేటువంటిది పురాణాల్లో వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం చాలా పవిత్రమైనటువంటి స్నానఘట్టము. అక్కడ ఏం చెయ్యాలో కూడా దేవతలు మనకి పరోక్షంగా సూచించారు. అక్కడ వాళ్ళు ఏం చేశారట, అక్కడ నివసించేటువంటి తీర్థోపవాసులకు, అక్కడ తీర్థాల ఆ క్షేత్రాన్ని నివాసంగా చేసుకుని ఉంటున్నటువంటి వారు, అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు, వారికి అవసరమైనటువంటిది, అవసరం ఏమిటో గుర్తించి వారికి వస్త్రాలు, గంధము, నెయ్యి, పాలు, పెరుగు, పప్పు, అప్పాలు, ధనము, పాదుకలు, ధూప సామాగ్రి, హారతి ఇచ్చుకోవడానికి, అగరత్తులు లాంటివి ధూపం ఇచ్చుకోవడానికి ధూప సామాగ్రి వంటివి ఇచ్చారు. అంటే ఇవన్నీ కాకపోయినా కొన్నైనా మనం మణికర్ణికా ఘాట్లో స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలన్నమాట, కొన్ని వస్త్రములు పట్టుకు వెళ్ళాలి. తువ్వాళ్ళు కానీ, దుప్పట్లు కానీ, బట్టలు కానీ, పంచెలు కానీ ఏవో ఒకటి వస్త్రదానం చేసుకోవచ్చు, గ్రంథదానం చేసుకోవచ్చు, ఫలదానం చేసుకోవచ్చు, కొద్దిగా వెండి బంగారం లాంటివి ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు, లేదా ధనదా దానం చేసుకోవచ్చు, ఏదైనా పప్పులు లాంటివి, నవధాన్యాలు లాంటివి దానం చేసుకోవచ్చు, పిండి వంటలు, స్వీట్స్ ప్యాకెట్ అవి కూడా ఇవ్వచ్చు. దీన్ని బట్టి మనం గ్రహించాలి, దేవతలు చేశారు. చేశాక వాళ్ళు ఏం చేశారు, ఉండ్రాళ్ళు, భక్ష్యాలు, ఫలాలతో దుంతి గణపతిని తృప్తిపరిచారు. దుంతి గణపతిని తృప్తిపరిచారు వాళ్ళంతా కూడా.
కాశీ క్షేత్రం ఎక్కడైనా గణపతి ప్రార్థన చేసుకుంటాం. కాశీలో అనేక గణపతులు, యాభై ఆరు రకాల గణపతులు ఉన్నాయని కూడా చెప్పబడుతున్నారు. అవన్నీ కూడా చూడవలసినటువంటి. అలా ముందు ప్రధాన గణపతి దుంతి గణపతి, అక్కడ దర్శనం చేసుకుని ఉండ్రాలు సమర్పించారు. మీరు ఎప్పుడైనా తొమ్మిది రోజులు మూడు రోజులు ఉండాలని వెళ్ళినప్పుడు ఒక సత్రంలోకి వెళ్తారు కదా, అక్కడ వంటలు అవి చేస్తూ ఉంటారు కదా, అక్కడ వాళ్ళకి చెప్పి ఉండ్రాళ్ళు చేయమని చెప్పి దానికి అయిన డబ్బు మేము ఇచ్చేస్తామండి అని చెప్పేసి అది ఇచ్చేసినట్లయితే వాళ్ళు చేసి ఇస్తారు. అది మీరు గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ నివేదనగా అందరికీ పంచిపెట్టచ్చు, నివేదన చేయించి అందరికీ పంచిపెట్టచ్చు. లేదా మీరున్న సత్రంలోనే భోజనాల్లో ఉండ్రాళ్ళు కూడా వడ్డించే ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది చేసుకోవలసినటువంటిది. తర్వాత వాళ్ళు ఏం చేశారట, కాశీక్షేత్ర ప్రధాన క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవ స్వామిని దర్శించి పరవశించారట. దర్శించి పరవశించాక అనంతరం వాళ్ళు ఏం చేశారు, కాశీక్షేత్ర మహిమలన్నీ తెలుసుకున్నారట వాళ్ళు. పండితుల చేత అక్కడ ఉండేటువంటి వాళ్ళు కాశీక్షేత్ర వైభవాన్ని కొద్దిగా విని ఆనందించారట. అంటే మనం వెళ్ళిన ప్రదేశం యొక్క గొప్పతనం ఏమిటి, అక్కడ ఏమి చూడాలి ఏమిటి అనేటువంటి కూడా తెలుసుకోవాలని చెప్తున్నారు. దేవతలు అలా తెలుసుకున్న తర్వాత వాళ్ళంతా కూడా భస్మలేపనము, భస్మం పోసుకుని, విభూతి పోసుకొని, రుద్రాక్ష మాలలు ధరించి విశాలాక్షి సమేతుడైనటువంటి కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని సాష్టాంగ నమస్కారం చేశారట. శివ పంచాక్షరి మంత్రముతో ఓం నమఃశివాయ అనే మంత్రముతో స్వామిని ఆవాహన చేసి స్థాపన చేసి సన్నిధీకరణ వంటి వివిధ దశవిధ సంస్కార కలాపములతో పార్వతీ పరమేశ్వరుని సేవించి తరించారు. ఎవరికి తెలిసిన రీతిలో వాళ్ళు సేవించాలి భగవంతుడిని, ఇక్కడ పరమేశ్వరుణ్ణి. ఒకళ్ళు రుద్రం చదవగలుగుతారు, ఒకరు నమకం చమకం చదవగలుగుతారు, ఒకరు ఏమీ రాదు ఓం నమ శివాయ అనేటువంటి నామంతో చేయొచ్చు, ఒకరు లింగాష్టకం చదువుకుంటూ అభిషేకం చేయొచ్చు, దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఎవరి స్థాయిలో వాళ్ళు పరమేశ్వరుని చెయ్య. వీళ్ళు ఏం చేశారో మనం దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. దేవతలు చేసినటువంటి మార్గం ఆనందం పట్టలేక నాట్యాలు చేశారట. దర్శనం భాగ్యం, కాశీ వచ్చాం, గంగా స్నానం చేసాం, పార్వతీ పరమేశ్వర దర్శనం చేసుకున్నాం అని చెప్పేసి విశ్వనాథ దర్శనం అయ్యింది, ఇంతకంటే ఏం కావాలంటూ ఏం చేశారు, ఆనందంతో నాట్యాలు చేశారట. ఒక్కోసారి ఉత్సవాలు అవి జరిగేటప్పుడు పరవశంతో నాట్యాలు చేస్తూ ఉంటారు. అప్పుడు మనకందరికీ అనిపిస్తుంది వాళ్ళు ఏంటి ఇలా ఎక్స్ట్రాలు చేస్తున్నారా ఏంటని. కానీ వాళ్ళకి ఏమి తెలియదు, మానసిక ఆనందంతో ఉన్నారు వాళ్ళు. ఒక రకమైన డప్పుల వాయిద్యాలు వీటికి అన్నిటికీ పారవశ్యంతో వారికి తెలియకుండానే వాళ్ళు నాట్యం చేస్తూ ఉంటారు. అదొక స్థితి. అందువల్ల వీళ్ళు దేవతల ఆనంద పారవశ్యంతో నాట్యం చేశారు. ఆ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేశారు. విశ్వేశ్వర స్వామి యొక్క సేవలు కొనియాడారు. యోగ పీఠారూఢైన విశాలాక్షి దేవిని బంగారు తామరలతో అర్చించేర్త, బంగారు తామర పుష్పాలతో అర్చించేర్త వాళ్ళందరూ కూడా. అన్ని అయిన తర్వాత అప్పుడు భాస్కర తేజముతో ప్రకాశించేటువంటి అగస్త్య మహాముని యొక్క ఆశ్రమం ఎక్కడ ఉంది అనేటువంటిది తెలుసుకుని అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ రచయిత శ్రీనాథుడు వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్ళారు అనేటువంటిది చెప్తున్నారు. కానీ ఒక స్కాంద పురాణం ప్రకారం నేరుగా వెళ్ళినట్టుగా వాళ్ళు అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్ళినట్టుగా ఉంటుంది. విశ్వేశ్వర దర్శనం అది చేసుకుని అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్ళినట్టుగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి తెలియని విషయం ఏం కాదు కదా. కానీ ఇక్కడ శ్రీనాథుడు ఏం భావించాడు, మనందరి చేత వాళ్ళు సంచరించేటప్పుడు వాళ్ళ కాశీలో అలా తెలుసుకుంటూ వెళ్ళాలం అనేటువంటి కోరికతో ఉన్నట్టు ఒకటి, మనందరికీ ఆ ప్రదేశాలు ఆ పేరులు కొద్దిగా మన నోటి చేత పలికించాలనే ఉద్దేశం ఒకటి అని మనం గ్రహించాలి. అందువల్ల వాళ్ళు ఏం చేశారట, దుంటి గణపతి ఆలయ ప్రదేశాలు, లోలార్కుని నివాసము, దండపాణి నిలయము, సురాభాండేశ్వరము, కుక్కుట స్థానము, ఆదికేశవుని మందిరము, కాలభైరవ స్వామి ఉండేది నగర ద్వారము, విశాలాక్షి యొక్క సభావాటిక, ముక్తి మండప ప్రాంతము అన్ని వెతికారు. ఆ తర్వాత వాళ్ళంతా ఎక్కడికి వచ్చారు, గంగా తీరం వెంబడి వచ్చారు. మొత్తం గంగా తీరం దగ్గరకు వచ్చారు. ఆ గంగా తీరంలో గంగ అలా ప్రవహిస్తోంది. ఆ ఒడ్డున ఉండేటువంటి ఆ ప్రదేశంలో అలా చూస్తూ ఉంటే కాశీనగరాన్ని అలా చూశారు గంగా తీరం నుంచి వాళ్ళు. అలా చూసేటప్పటికీ వాళ్ళకి ఎలా కనిపించిందట, శ్రీనాథుడు అద్భుతంగా వర్ణించాడు ఇక్కడ. గంగ ఎలా ఉందిటంటే ఒడ్డున ఎక్కు పెట్టినటువంటి ధనుస్సు యొక్క విల్లు వలె నెలవంక ఆకారంలో కనపడింది. ఒక నెలవంక కనపడుతూ ఉంటుంది ఇలా. అది విల్లు కూడా ఎలా ఉంటుంది, ఇలా అర్ధ అర్ధచంద్రాకారంగా ఉంటుంది. అలాగ నెలవంక ఆకారంలా కనిపించింది ఇక్కడ. దీన్ని ఎలా వర్ణిస్తున్నాడు, ఒక విల్లు కాశీ నగరమే అలా కనపడుతోంది. ఆ విల్లు కూడా ఎలా, ఆ విల్లును మళ్ళీ వర్ణిస్తున్నాడు ఇక్కడ. ఎంత బాగా వర్ణిస్తున్నాడంటే ఆ ధనుస్సుకి లోలార్కుడు ఆదికేశవ స్వామి కోణములుగా ఉన్నారు. ఇలా కోణం వస్తుంది కానీ చివర ఆ కోణం ఒకటి లోలార్కుడు అంటే సూర్య భగవానుడు, అలాగే ఆదికేశవ స్వామి కోణాలుగా ఉన్నారు. మరి గంగా నది వింటి నారిగా ఉందిట. నారి ఉండాలి, తాడు ఉండాలి కదా. మరి ఆ తాడు ఇలా గంగా నది, అదంతా గంగా నది, అది వింటి నారుగా ఉందిట.
ఆ నారిగా ఉన్నప్పుడు మరి దానికి బాణం ఒకటి కావాలి కదా. బాణం ఏమిటయ్యా అంటే ధర్మమే బాణం. బాణము ధర్మమే బాణముగా ఉందిట. మరి బాణమే ధర్మముగా ఉన్నాక బాణం పెట్టాక ఏం చేయాలి? గురి కొట్టాలిగా. ఎక్కడ దేన్నో చూసి కొట్టాలిగా. దేన్ని చూసి కొడుతున్నారట? పాపమే గురిగా ఉందిట. ధర్మం అనేటువంటి బాణముతోటి పాపం అనేటువంటి చోటికి సంధిస్తున్నారు. పాపాన్ని గురిపెట్టారు. పాపానికి ధర్మం అనే బాణం గురిపెట్టబట్టినట్టుగా చెప్తున్నాడు. మరి ఎవరో ఒకళ్ళు వెయ్యాలిగా. విలుకాడు అంటారు వేసేవాడిని. పరమేశ్వరుడే విలుకాడుగా. మరి వేసిన తర్వాత ధ్వని వస్తుంది కదా ఝమ్మని. ఆ ధ్వని విరూపాక్షుడే ధ్వనిగా కనిపిస్తున్నటువంటి కాశీనగరం ఎంత చక్కగా పోల్చాడో చూడండి. కాశీనగరాన్ని ఒక ధనుస్సుతో పోల్చి ఎంత గొప్పగా చెప్పాడో చూడండి. అలాగే కాశీనగరం ఎలా ఉందిట? మోక్షలక్ష్మి యొక్క కనుబొమ్మ వలె కనిపిస్తోందిట. నెలవంక యొక్క నీడ వలె ధనుస్సు యొక్క పోలికలో కనిపిస్తోంది. నెలవంక పైన కనపడేటువంటి నెలవంక నీడ ఎలా ఉంటుందో ఒక ధనుస్సు ఆకారంలో కనిపిస్తోంది అని. ఈ విధముగా వాళ్ళు అక్కడక్కడ తిరుగుతూ అక్కడ స్థానికులను అడుగుతూ మొత్తం మీద అగస్త్య మహాముని ఉన్నటువంటి ఆశ్రమానికి చేరుకున్నారు, దగ్గరగా వచ్చేసారు. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ ఆశ్రమం ఎంత అద్భుతంగా ఉంది, ఇవన్నీ కూడా రేపటి రోజు భాగంలో చెప్పుకుందాం. ఇంకా చెప్పాలని చాలా ఉంటుంది నాకు, ఇది ఆపబుద్ధి మీకు వినాలని ఉంటుంది కొంతమందికి. కానీ యూట్యూబ్లో చూసేటువంటి వాళ్ళందరూ సమయం ఒక నిమిషమా రెండు నిమిషాల చిన్న చిన్నగా అయితే చూస్తారు, లేకపోతే అసలు ఎవరు చూడరు. కానీ ఈ ఈ కేటగిరీ వాళ్ళు వేరు కాబట్టి వీళ్ళు ఎంతసేపు అయినా చూస్తారని తెలుసు. అయినా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలాగా ఒక ప్రసాదం పెట్టినట్లుగా ఇంకా కాస్త పెడితే బాగుండు అన్నప్పుడే ఆపాలి. కాబట్టి ముందుగానే చెప్పాను, అరగంట లోపు ఈ కార్యక్రమం ఉంటుంది ఇరవై నిమిషాల నుంచి అని. కాబట్టి రేపటి రోజు కార్యక్రమంలో తప్పనిసరిగా మరలా మనందరం కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవతా కృపా కటాక్ష సిద్ధిరస్తు.